అందరికీ నమస్కారం. అదేవిధంగా పెద్దేముల్ మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు ఎల్ఎన్ఆర్ యువసేన అధ్యక్షులైనటువంటి లొంక నరసింహన్న గారి ఆధ్వర్యంలో పెద్దేముల్ మండలంలో గల అన్ని జెడ్పిహెచ్ఎస్ స్కూళ్ళలో ప్రతిభావంతులైన విద్యార్థులను వెలికి తీయడం కోసం ఈ యొక్క చదువుకున్న సబ్జెక్టులో నుంచి క్వశ్చన్స్ తీసి వారికి వారి నైపుణ్యానికి, వారి ప్రతిభకు ఎల్ఎన్ఆర్ యువస యువసేన తరపున అవార్డులను ఇవ్వడం జరుగుతుంది. అట్టి కార్యక్రమంలో జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలోని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు దీనిపైన చొరవ తీసుకొని విద్యార్థులని ఈ యొక్క కార్యక్రమానికి పంపించవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థుల సబ్జెక్ట్ పరంగా, అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ పరంగా కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడో బహుమతిని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారికి మెమోంటోలను ఈ ఎల్ఎన్ఆర్ యువసేన పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఎల్ఎన్ఆర్ యువసేన యొక్క మెమోంటోను కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి స్కూల్ యొక్క యాజమాన్యం మరియు స్కూల్ యొక్క గురువులు దీనిపైన శ్రద్ధ వహించి ప్రతిభావంతులైన విద్యార్థులను ఈ యొక్క కార్యక్రమానికి పంపించవలసిందిగా ఎల్ఎన్ఆర్ యువసేన తరపు నుంచి మేమందరం కూడా గురువులకు, ఉపాధ్యాయులకు కోరుకుంటున్నాం.